అందరికీ నమస్కారం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం భద్రపద శుద్ధ చవితి రోజున మనందరం కూడా వినాయక పండగ చేసుకుంటామండి. అందరూ కూడా చాలా సంతోషంతో, ఆనందంతో స్వామి మనతో ఉన్న 9 రోజులు కూడా మనం చాలా బాగా ఆరాధిస్తాము, పూజలు చేస్తామండి. ఇప్పుడు చూడండి, కొంతమంది అయితే మేము స్వామిని ఇంత పెద్ద బొమ్మ పెట్టాము స్వామిని, మేము చాలా పెద్ద మండపం వేసాము అని చెప్తుంటారండి. అయితే మనం ఏంటంటేనండి, మనం స్వామికి ఎంత పెద్ద విగ్రహం పెట్టాము, లేకపోతే ఎంత పెద్ద మండపం వేసాము అనేది కాదండి. ఇక్కడ మనం అందులో స్వామి విగ్రహంలో ఉన్న తత్వం, అంతరార్థం ఏంటో తెలుసా అండి? ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్వామికి మనం విగ్రహాన్ని చూసినట్లయితే పెద్ద చెవులు ఉంటాయి. పెద్ద చెవులు ఉంటే దాని అర్థం ఏంటండి? మనం ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. ఇప్పుడు చేసే చాలామంది చూడండి, సమాజం ఇప్పుడు ఎలా ఉందంటే ఎక్కువగా మాట్లాడతారండి, ఎక్కువగా చెప్పడానికి చూస్తారు తప్ప వినరండి. దానివల్ల మనకి వ్యక్తిత్వం కోల్పోతాం, మన యొక్క బుద్ధిని కోల్పోతామండి. ఇప్పుడు ఎవరైనా పెద్దలు మనకు చెప్పినప్పుడు మనం వింటే కదండి మనకి తెలుస్తుంది. అలా కాదు, నేను వినను, నేను ఇలా కాదు అలా కాదు అంటే మనం మన బుద్ధిని మనం గ్రహించలేకపోతామండి, మన బుద్ధిని తెలుసుకోలేకపోతామండి. బుద్ధి అనేది మనకు రాదండి. ఇప్పుడు చూడండి, చాలామంది చేసేది ఏంటంటే తక్కువగా మాట్లాడతారు కొంతమంది, కొంతమంది ఎక్కువగా వింటారండి. వాళ్ళని ఒకసారి మీరు గమనించండి, వాళ్ళలో ఉన్న బుద్ధి జ్ఞానం అనేది మనకు తెలుస్తుంది. ఇంకో చూడండి, స్వామికి చిన్న చిన్న కళ్ళు ఉంటాయి. అంటే దాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలండి? స్వామికి చిన్న కళ్ళు ఉంటాయి చూస్తే అంటే మన దృష్టికోణం అనేది, మనం చూసే దృష్టికోణం అనేది మనం చిన్నగా చూడాలండి. చెడుని మనం చిన్నగా చూడాలండి. ఏదైతే మంచి ఉంటుందో మంచిని చూడాలి. ప్రతి ఒక్కరిలోని మనం చెడు అనేది తక్కువగా చూడాలని మనకి ఆ దృష్టికోణం అనేది మనకి ఆ విగ్రహంలో ఉన్న స్వామి కళ్ళు మనకి చెప్తాయండి. ఇప్పుడు చూడండి, సమాజంలో చాలామంది చెడు ఎక్కువగా చూస్తారండి, మంచిని చూడట్లేదు. ఇప్పుడు మొత్తం చెడునే ఎక్కువగా చూస్తున్నారు. దానివల్ల మనం మనలో ఉన్న వ్యక్తిత్వాన్ని మనం కోల్పోతామండి. అంటే మనం ఎక్కువగా చెడుని చూస్తాం, మంచిని తక్కువగా చూస్తే దానివల్ల మనకి సమాజంలో ఎలా ఉంటుందండి? సమాజంలో మనకి అనేది ఒక రెస్పెక్ట్ అనేది రాదు కదండి. వినాయకుడికి చెప్తారండి, మన ఎప్పుడైనా సరే ఏ విగ్రహాన్నైనా చూడండి, బొజ్జ పెద్దగా ఉంటుంది, పెద్ద బొజ్జ ఉంటుంది కదండి. పెద్ద బొజ్జ ఉంటే దాని అర్థం ఏంటో తెలుసండి? మనం చెడునంతటిని కూడా మనం బొజ్జలో దాచుకోవాలండి. అంటే మనం చెడుని ఎక్కువగా మనం మాట్లాడకూడదండి.
చెడుని మనలోనే ఉంచుకోవాలి, మంచిని మనం చెప్పాలి, మంచిగా మాట్లాడాలి. ఇప్పుడు చూడండి, సమాజంలో ఎలా ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ దగ్గర చెప్తారు, వీళ్ళ గురించి వాళ్ళ దగ్గర చెప్తారు. నువ్వు ఇలాగంట, అదిగో అలాగంట, వాళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు. దానివల్ల మనకి సమాజంలో లభించే ఏముంది మీరు చెప్పండి? అసలు సమాజంలో మనం అలా చెడు మాట లేకపోతే ఒకరికొకరు కలహాలు పెట్టడం వల్ల సమాజంలో గొడవలు రేపించడానికి మనం కారణం అవుతాం. ఇంకా కుటుంబంలో గొడవల, కుటుంబ కలహాలు అనేవి అక్కడ ప్రేరేపితం అవుతాయండి. అందుకే స్వామిని మనం ఆ బొజ్జను చూసి మనం నేర్చుకోవాలి. అంటే స్వామికి ఇంత పెద్ద బొజ్జ ఉందని అనుకుంటాం, కానీ ఇందులో ఉన్న అంతరార్థం ఏంటనేది మనం గ్రహించలేకపోతామండి. ఇంకొక విషయం ఏంటంటేనండి, స్వామికి అంత పెద్ద స్వామికి చిన్న ఎలుక వాహనం ఉంటుందండి. చిన్న ఎలుక వాహనం ఎందుకుంటుందో తెలుసా అండి? దానివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాహనాలు ఉంటాయండి. దానివల్ల మనం స్వయం కృషిగా చేయడం తగ్గిపోతుంది, తగ్గించేస్తాం. ఎందుకో తెలుసా అండి? ఇప్పుడు వినాయకుడు అంత పెద్దగా ఉన్నప్పుడు కూడా చిన్న ఎలుక వాహనాన్ని ఎక్కుతాడు. ఇప్పుడు మీరు చూడండి, స్వామిని మీరు లోకాన్ని మొత్తం తిప్పి చుట్టి రమ్మంటే తన తల్లిదండ్రులే లోకం అని చెప్పేసి చుట్టూ తిరిగాడు కదండి. అలాగే మనం కూడానండి, మన దగ్గర వాహనాలు ఉన్నప్పటికీ కూడా మనం స్వయం కృషి చేయాలండి. మన చేతనైనంత వరకు మనం చేయడానికి ట్రై చేయాలండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్స్ కానీ లేకపోతే మన దగ్గర వాహనాల మీద కానీ ఎక్కువ పూర్తిగా మనం డిపెండ్ అయి ఉండకూడదండి. మన చేతనైనంత వరకు చేసిన తర్వాత అప్పుడు వాటి మీద డిపెండ్ అవ్వాలి. అంటే దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటండి, మనం ఎక్కువగా బద్ధకస్తులు కాకుండా స్వయం కృషి చేయాలండి. ఇప్పుడు చూడండి, అదేవిధంగా మన వినాయక స్వామి ఎన్ని బుద్ధి జ్ఞానం ఎంత చదువుకుని ఎంత ఇదే ఎంత నేర్చుకున్నారండి ఆయన. మనకి స్వయంగా మహాభారతాన్ని రచించి పెట్టారు కదండి ఆయన. వ్యాస మహర్షి వారు చెప్పినప్పటికీ కూడా చెప్తుంటే మన స్వామి కూర్చొని మొత్తం చెప్పారు కదండి, మొత్తం రాశారు ఆయన, మొత్తం మహాభారతాన్ని రాశారండి. అలాగే ఆయన భగవద్గీతని రచించారండి. మనం అటువంటి స్వామి ఎంత నేర్చుకున్నారో మనం కూడా అదే విధంగా ఒక స్వయంగా మనం నేర్చుకోవడానికి, స్వయంగా చేయడానికి మనం ప్రయత్నం చేయాలండి. ఆ విగ్రహంలో ప్రతి ఒక్కటి కూడా మనకి ఒక పాఠాన్ని నేర్పిస్తాయండి. అవన్నీ మనం నేర్చుకోవాలి. స్వామి ఉన్న 10 రోజులు కూడా, 9 రోజులు కూడా, లేకపోతే 10 రోజులైనా మనం చాలా భక్తి శ్రద్ధలతో మనం స్వామిని ఆరాధించాలండి. స్వామిని మనం మండపంలో పెట్టిన తర్వాత చాలామంది చూడండి, పేకాటలు ఆడుతుంటారు, తర్వాత గుట్కాలు వేసుకుంటుంటారు. అటువంటి చేయరాదండి. ఎందుకంటే ఒక విగ్రహాన్ని మనం తెచ్చి ఒక మండపంలో పెట్టామంటే ఆ విగ్రహానికి మనం ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నామండి, పూజలు చేయిస్తున్నాం, ప్రసాదాలు పెడుతున్నాం, ఇన్ని చేస్తున్నాం. కానీ అంటే మండపం అనేది మనకు ఒక దేవాలయంలో మారిపోతుందండి ఆ సమయంలో. కాబట్టి మనం అటువంటివన్నీ చేయరాదండి. స్వామిని ఉన్న 9 రోజులు మనం భక్తి శ్రద్ధలతో కొలవాలండి. దానివల్ల మనకి ఎంత ఆనందం, ఎంత ఇది లభిస్తుంది చెప్పండి. అంతే కదండి. ఇప్పుడు ఇంకొకటి చూడండి, స్వామిని ఊరేగించేటప్పుడు పెద్ద పెద్ద సౌండ్లు పెడతారు. ఎందుకు? విగ్రహాన్ని మొదట ప్రతిష్ఠించిన తర్వాత కూడా మొదట ఒక 4 పాటలు వేస్తారండి, స్వామి పాటలు. దాని తర్వాత చూడండి ఇంకా అన్ని సినిమా పాటలే. ఇంకా స్వామిని ఊరేగించేటప్పుడు అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. ఎట్లా ఊరేగిస్తారంటే స్వామి విగ్రహం ముందు ఉండగానే, మన వినాయకుడి స్వామి విగ్రహం ముందు ఉండగానే డ్యాన్స్లు వేస్తుంటారు, సినిమా పాటలకి డ్యాన్స్లు వేస్తుంటారు, తర్వాత అమ్మాయిలతో డ్యాన్స్లు వేస్తుంటారు. ఇది ఎంత చెప్పండి మీరే. మనం హిందుత్వంలో మనం నమ్ముతామండి, దేవుడు మనతోనే ఉన్నాడు, చుట్టూనే ఉన్నారు. అటువంటిది ఒక దేవుడికి ప్రాణ ప్రతిష్ఠ చేసి, ఒక విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసి 9 రోజులు మనం ఆ విగ్రహానికి పూజలు చేసి ప్రసాదాలు పెట్టి ఇన్ని చేసి అన్ని చేసినప్పుడు లాస్ట్లో మనం చేసేది ఏంటండి, దాని ముందే ఒక అసహ్యంగా రికార్డ్ డ్యాన్స్ వేస్తుంటాం, అమ్మాయిలతో ఒక అసభ్యంగా మనం డ్యాన్స్ వేస్తుంటే దీనివల్ల మీరు గ్రహించండి, వినాయకుడు చూసి ఏమనుకుంటాడు అసలు? దీనివల్ల మనకి ఏమైనా వస్తుందండి? అది భక్తి కాదండి, అది ఒక భోగం. అంటే మనం ఏదో మన సరదాల కోసం దీనికోసం చేసుకునే ఒక భోగం లాంటిదండి. దాన్ని ఎవరో భక్తి అనరండి. దానివల్ల మనం అన్ని సమాజంలో చెడు చెడు ఫలితాలే మనకు లభిస్తాయండి. ఇప్పుడు చూడండి, అన్య మతస్థులు కూడా మనల్ని వీటినే మనం ఏలెత్తి చూపుతారండి. చాలామంది నన్ను కూడా చూడు, మీ దేవుణ్ణి ఊరేగించేటప్పుడు ఎంతలాగా అమ్మాయితో డ్యాన్స్ వేస్తుంది, ఇదేనా మీ భక్తి, ఇదేనా మీ హిందుత్వంలో ఉండే ఇదే అని అందరూ ప్రశ్నిస్తారండి. వాళ్ళకి మనం సమాధానం చెప్పలేమండి. ఇప్పుడు చాలామంది కూడా ఒక మతం మారుతున్నారు, లేదు కన్వర్ట్ అవుతున్నారు చాలామంది. ఇలాంటి వాటి వల్ల కన్వర్ట్ అవుతారండి, వాళ్ళకి నమ్మకాలు కోల్పోతారండి. ఇప్పుడు మనం చేసే, ఇప్పుడు కొంతమంది చేసేది ఏంటంటే విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తున్నారు, పూజలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, లాస్ట్లో ప్రార్థన పెట్టి ఇలాగా డ్యాన్స్ వేస్తున్నారండి. దీనివల్ల చెప్పండి, ఒక అన్య మతస్థులు అంటే వేరే మతస్థులు ఎవరైనా కానీ హిందువుల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, లేకపోతే ఏదేదో వాళ్ళ బ్రెయిన్ వాష్ చేయడానికి ఇవన్నీ వాళ్ళకు ఒక అసరాగా మారిపోతున్నాయి, అసరాగా తీసుకుంటారండి వీటిని. వీటినన్నింటినీ కూడా వాళ్ళు ఒక అసరాగా వాడుకొని మన హిందువుల్ని ఎక్కువగా కన్వర్ట్ చేయడానికి వాళ్ళు ఉపయోగిస్తారండి.
మన బ్రెయిన్ వాష్ చేస్తారు చాలామందికి. అంటే చూడు ఇలా చేస్తున్నారు, ఇది భక్తి కాదు, భోగం ఇది, దేవుడు మీ దేవుడు లేడు ఇది అని చెప్పేసి వాళ్ళు కన్వర్ట్ చేయడానికి మనం ఒక ఎగ్జాంపుల్ అవుతున్నామండి. చూడండి, మనం చేసే ఇప్పుడు ఇలాగా ట్రాక్టర్ డ్యాన్స్ వేసి, రికార్డింగ్ డ్యాన్స్ వేసి అమ్మాయిలతో ఇలా చేయడం వల్ల చూడండి మనమే పోవడం లేదండి, మనతోనే అది అంతమైపోవడం లేదండి. దానివల్ల మన హిందుత్వంలో కూడా చాలామంది కన్వర్ట్ అవ్వడానికి మనం కారణం అవుతాం. దయచేసి ఎవరు కూడా అలా చేయకండి. మనం ఈ సంవత్సరం చాలా చక్కగా దేవుడికి ఎటువంటి పొరపాట్లు, తప్పులు చేయకుండా చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించాలని, అలాగే ఈ పండుగని అందరూ జరుపుకోవాలని, చక్కగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ <clears throat> వినాయకుడి ఆశీస్సులు ఉంటాయి. చక్కగా భక్తి చేద్దాము. అలాగే వినాయక చవితిని మనం చాలా సంతోషంగా జరుపుకుందామండి. జై వినాయక.